హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. చాలా రోజుల తర్వాత మళ్ళీ మా దగ్గర భారీ వర్షం ఈ రోజే పడుతుంది. నా బర్రెలు అయితే చూడండి, ఒక రకమైన ఈ బర్రెలు ఆడ మట్టిలో వండి ఒర్రుతున్నాయి రెండుటికి రెండు. నా షెడ్ చూడండి ఏ రకం అవుతుందో. ఫుల్ వర్షం పడుతుంది ఫ్రెండ్స్ ఇవాళ. ఇగో పురుగులు ఇవి నైట్ అంటే వానలకు వచ్చే పురుగులు ఇవన్నీ. చాలా రోజుల తర్వాత పడ్డది ఫ్రెండ్స్, full వర్షం పడుతుంది అసలు, ఘోరంగా అంటే ఘోరంగా పడుతుంది ఇవాళ. కనీసం అంటే ఒక హాఫ్ అన్ అవర్ అయిపోయింది ఇప్పటికీ కంటిన్యూ పడబట్టి. ఇక రేపటి నుంచి నా గడ్డికి అయితే లోటు ఉండదు ఫ్రెండ్స్, ఖచ్చితంగా గడ్డి ఫుల్ గడ్డి. ఇగో చూడు ఎట్లా జారుతున్నాయి కాళ్ళు. నా బర్రెలను చూపిస్తా మీకు, వాన పడ వాన పడి అయిపోయినాక నా బర్రెలను చూపిస్తా మీకు. అసలు ఘోరంగా అంటే ఘోరంగానే రెండు బర్రెలు. అవి చూడు ఎట్లా చూస్తున్నాయి, కొడకని వెచ్చగానే మనం సల్లా చేస్తున్నాం అన్నట్టు చూస్తున్నాయి. ఫుల్ వర్షం పడుతుంది ఫ్రెండ్స్. ఇక నా గడ్డికి అయితే లోటు లేదు, ఫుల్ గడ్డి. ఒక్క వాన మంచిగా పడ్డా నా దగ్గర మంచిగా ఉంటుంది. నా బర్రెలను చూస్తే మీరు షాక్ అవుతారు ఫ్రెండ్స్, అంతా ఘోరంగా అయినాయి నా బర్రెలు. ఫుల్ అంటే ఫుల్ వర్షం పడుతుంది ఈరోజు.